ఓకే. అమ్మో, ఇంత పెద్దదా?
సీఎం రేవంత్ రెడ్డిపై మండిపడ్డ మూసీ బాధితులు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిపై మూసీ బాధితులు మండిపడ్డారు. కూలీనాలీ చేసుకుంటూ కట్టుకున్న ఇళ్లను ఇప్పుడు కూల్చేస్తారంటూ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. తమ ఇళ్ల స్థలాలు ఎఫ్టీఎల్లో ఉన్నప్పుడు అధికారులు పర్మిషన్లు ఎందుకు ఎలా ఇచ్చారని ప్రశ్నించారు. సీఎం రేవంత్ రెడ్డి చేస్తున్న ఇలాంటి పనులు ప్రపంచంలోనే ఎవరు చేయరని, రేవంత్ రెడ్డి డౌన్ఫాల్ మొదలైందని ఈ సందర్భంగా పలువురు అన్నారు.
కేసీఆర్ గవర్నమెంట్ లో పెట్టారా? ఎవరు పెట్టారు? ఈ కొత్తగా వచ్చిందా? ఈ ఎఫ్టీఎల్ నీరు పారుతుందా? ఏ పారే ఏరు ఇది, పారే ఏరు పది ఫీట్ల డౌన్ ఉంది ఇక్కడ, పది ఫీట్ల డౌన్ ఉంది మూసి రివర్ బెడ్ అని చెప్పి కొత్తగా పెట్టారు మళ్ళీ.
మరి అంటే ఒక ఒక క్వశ్చన్, ఒక ఒక నిమిషం చెప్తున్నాండి. ఇప్పుడు ఇప్పుడు ఒక
ఆగండి, పంతొమ్మిది వందల యాభై నాలుగు నుంచి వచ్చిందమ్మా ఇక్కడ.
క్వశ్చన్ క్వశ్చన్ నేను ఒక విషయం చెప్తున్నా, మీరు ఎఫ్టీఎల్ జోన్ లో లేకపోతే ఇంతమంది ప్రజల్ని ఇబ్బంది పెట్టాల్సిన అవసరం రేవంత్ రెడ్డికి ఏముంది?
చెప్పండి, క్వశ్చన్ అడగండి. ఎందుకు డబ్బులు డబ్బులు బయట నుంచి వచ్చే డబ్బులు. ఇది ఎంత బిల్డింగ్లు కడతారంట. ఈ పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టి సుందరీకరణ, ఎవరు సుందరీకరణ చేయమన్నారు?
సార్, వరల్డ్ బ్యాంక్ లోంచి లక్ష యాభై వేల కోట్లు అప్పడిగాడంట కదండి, వింటున్నాము.
అప్పు తీసుకొని
ఇప్పుడు వాళ్ళు స్థలం చూపించమని అడుగుతుంటే మూసీలో ఉన్న మా మా ఇంట్లో మేము డబ్బులు పెట్టి కొనుక్కునే అడుగుతాడా? ఇది ఎంతవరకు న్యాయం? ఎఫ్టీఎల్ ఉన్నప్పుడు ఫస్ట్ మీరు పర్మిషన్ ఎందుకు ఇవ్వాలి స్థలానికి? రూల్ ఏంటి?
అంటే గత ప్రభుత్వాలు తప్పు చేసినా నేను చేయను అంటాడు.
రివర్ బెడ్ రూల్ ఏంటి? ఏమండి ఏమండి
అరే ఆయన చెప్పా, ఆయన చెప్పింది సార్ ఆగండి. రేవంత్ రెడ్డి గారు అయ్యప్ప
నేను ఒక్క విషయం చెప్పాలనుకున్నా, రేవంత్ రెడ్డి గారు వరల్డ్ లోనే మీరు చేసే పని ఎవరు చేయలేదు. ఇది మీ మీకు మంచిదే కాదు, మీకు ఇది డౌన్ ఫాల్ స్టార్ట్ అండి.
ఇదే రేవంత్ రెడ్డి గారు అయ్యప్ప సొసైటీ పడినప్పుడు ఏం మాట్లాడారు? ఇదే రేవంత్ రెడ్డి గారు
అయ్యప్ప సొసైటీ గురించి మీరేం మాట్లాడారండి రేవంత్ రెడ్డి గారు?
ఏం మాట్లాడారు? ఇప్పుడేం మాట్లాడుతున్నావు?
చెప్పారు కదా, ఎల్ఆర్ఎస్ తీసుకుంటాం, పైసా పైసా కూడా పెట్టుకుంటాము, తీసుకుంటామని. ఇప్పుడు మీరు చేసేదేంటి?
ఇప్పుడే.